కరెంట్ తీగలు ఉరితాళ్లుగా మారుతున్నాయి. చూసాం మనం, గత 10 రోజుల్లో 15 మందికి పైగా చనిపోయారు. ఇక్కడ చూడండి, నా వెనకాల ఇక్కడ ఈ కరెంట్ స్తంభానికి ఎన్ని వైర్లు వేలాడుతున్నాయి. పక్కనే చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే ఆ బండీలు అవన్నీ ఉన్నాయి. అమీర్పేట్ చౌరస్తాలోనే ఇలాంటి దుస్థితి. బస్ స్టాప్లో కూడా పక్కనే ఉంది, బస్సుల కోసం జనం వెయిట్ చేస్తూ ఉంటారు. అంటే అసలు ఈ నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చా, అధికారుల నిర్లక్ష్యమా, లేకపోతే ఈ కేబుల్ అలాగే ఇంటర్నెట్ కేబుల్ వాళ్ళ ఇష్టారాజ్యమా? ఇష్టం వచ్చినట్టు మనం చూసాం అక్కడ కూడా ఈ కేబుల్, కరెంట్ కేబుల్ ఆ కేబుల్ పై పడటం, దాంతో వేరే దానికి కనెక్ట్ అవ్వడం, జనం చనిపోవడం అనేది. అంటే ఈ విషయం చాలా సీరియస్గా ఉంది. ప్రభుత్వం కూడా చాలా సీరియస్, ఏదో ఇంత సీరియస్ ఇష్యూ నడుస్తుంది కాబట్టి ఏదో కేబుల్ వైర్లు కట్ చేసాం, ఈరోజు పని అయిపోయింది అని కాకుండా ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని జనం కోరుకుంటున్నారు. కరెంట్ తీగల్ని తలుచుకుంటేనే ప్రజలు భయపడే పరిస్థితులు నెలకొన్నాయి. గత 10 రోజుల్లో 15 మంది ప్రాణాలు కోల్పోయారు. వారిలో ఒకరు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, మరొకరు కృష్ణ జన్మాష్టమి ఊరేగింపు సమయంలో. ఫుట్పాత్లపై పడుకున్న వారు కూడా పేలవమైన కేబుల్స్కు బాధితులవుతున్నారు. గత 2 నెలల్లో చూస్తే ఎల్బీ నగర్లో హైటెన్షన్ వైర్ తెగి వారిపై పడటంతో ఇద్దరు ఫుట్పాత్ పైనే మరణించారు. బండ్లగూడలో ఇద్దరు, బాగంబర్పేటలో ఒకరు, సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం చందలాపూర్లో మరో ఇద్దరు, కామారెడ్డి జిల్లా ఆరేపల్లిలో ఒకరు, ఇలా వరుస విద్యుద్ఘాత మరణాలు తీవ్ర ఆందోళనకు గురిచేస్తున్నాయి.
Yeah, this is regarding the wires. There should be somebody to take some action to clean up this mess. Any so much of wires in one lane, I have never seen anywhere else. This is continuously, this whole lane has the same problem. There is so much of wires, loose wires. We don't even know అది వైర్స్ అసలు పని ఏంటి, ఎందుకు ఇక్కడ ఉంది అంత వైర్స్ మనకి తెలీదు. బాక్స్ కూడా లేదు, ఎవరు రెస్పాన్సిబిలిటీ తీసుకుంటలేదు. Just extra more than enough wires are there everywhere, and this like this loose wires, so many places there are so many like this loose wires. ఆ లూజ్ వైర్స్ తోటి చాలా they risky. There is so much chance that somebody might get electrocuted. ఇక్కడ జస్ట్ నిలబడడానికి కూడా మాకు భయం అవుతుంది, అంత రిస్క్ ఇక్కడ, అంత so much of risk is there regarding such loose wires kept in the community.
Hyderabad KPHB కాలనీలో షటిల్ ఆడుకుంటూ వెళ్ళిన ఓ బాలుడు ట్రాన్స్ఫార్మర్ వద్ద కరెంట్ షాక్కు గురై ప్రాణాలు కోల్పోయాడు. జూన్ 15న కోరుట్లలో గణేష్ విగ్రహాన్ని తరలిస్తుండగా ఇద్దరు మృతి చెందారు, ఆరుగురికి గాయాలయ్యాయి. 3 నెలల క్రితం కామారెడ్డి జిల్లా పెద్దగుల్ల తండాలో విద్యుత్ షాక్తో ఇద్దరు మృతి చెందారు. ఏడాది క్రితం హైదరాబాద్ సనత్ నగర్లోని ఓ అపార్ట్మెంట్లో విద్యుత్ షాక్కు ముగ్గురు మరణించారు. ఈ ఏడాది ఫిబ్రవరిలో హైదరాబాద్ షాహీన్ నగర్లో 16 ఏళ్ల బాలిక విద్యుత్ షాక్తో చనిపోయింది. మే నెలలో హైదరాబాద్ ఎంఎస్ మఖ్తా ఈద్గా గ్రౌండ్లో ఆటాడుకుంటూ విద్యుత్ స్తంభానికి తాకి 12 ఏళ్ల బాలుడు ప్రాణాలు కోల్పోయాడు.
గత నెల రోజులుగా వర్షం బీభత్సంగా పడుతుంది. దీంతో పాటు ఏదైతే విద్యుత్ స్తంభాలకు ఉన్నటువంటి తీగలు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఉరితాళ్లుగా మారుతున్నాయి. శ్రీకృష్ణాష్టమి రోజే మనం చూసాం, కరెంటు తీగలు తగిలి 5గురు చనిపోయారు. ఈ వారం రోజుల్లోనే హైదరాబాద్ నగరంలో దాదాపు 15 మంది చనిపోయినటువంటి పరిస్థితులు వార్తల్లో కనబడుతున్నాయి. అంటే హైదరాబాద్ మహానగరం అనేది ప్రపంచం స్థాయికి తగినట్టు నగరంగా అనుకుంటున్నాం. చాలా నగరాలతో హైదరాబాద్ని పోలుస్తున్నాం. అమెరికా లాంటి నగరాలతో పోలుస్తున్నాం, రష్యా లాంటి నగరాలతో పోలుస్తున్నాం, జపాన్ లాంటి నగరాలతో పోలుస్తున్నాం. కానీ మనుషుల ప్రాణాలకి మ్యాన్ హోల్లో ఎక్కడ చనిపోతారో తెలియదు, కరెంటు తీగలు తగిలి ఎప్పుడు ఎలా చనిపోతారో తెలియదు. ఇంటికి బయటికి వస్తే ఇంటికి మనిషి మళ్ళీ తిరిగి వెళ్తాడా లేదా అనే అనుమానం కలుగుతున్నటువంటి పరిస్థితులు ఈ నెల రోజుల్లో హైదరాబాద్లో పడిన భారీ వర్షాల కారణంగా కరెంటు తీగల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అప్రమత్తంగా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజల ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని హైదరాబాద్ నగరంలో బయటికి రాకుండా భద్రత ప్రజలకు ఉంటుందని ప్రభుత్వం బాధ్యతగా వ్యవహరించి తీగలను జాగ్రత్త పరచాల్సినటువంటి అవసరం కూడా ఉందని తెలియజేస్తుంది.
విద్యుత్ షాక్తో ప్రతి సంవత్సరం 300 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఈ మరణాలు ఉత్తర తెలంగాణ డిస్కామ్ పరిధిలోనే అధికంగా నమోదవుతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం తొలి 6 నెలల్లో 217 విద్యుత్ ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. వీటిలో కేవలం 113 కేసులకు మాత్రమే 5,85,00,000 ఎక్స్గ్రేషియా రూపంలో ఉత్తర తెలంగాణ డిస్కామ్ చెల్లించింది. డిస్కామ్ అధికారులు ఘటన జరిగినప్పుడు హడావుడి చేసి ఆ తర్వాత చేతులు దులుపుకుంటున్నారు. దిద్దుబాటు చర్యలు చేపట్టడం లేదు. మియాపూర్లో విద్యుద్ఘాతంతో చిన్నారికి గాయాలయ్యాయి. డిస్కామ్ అధికారులు చెల్లించే పరిహారాన్ని తల్లిదండ్రులు నిరాకరించారు. బాధ్యులైన అధికారులపై చర్యలు తీసుకోవాలంటూ పట్టుబట్టారు.
విద్యుత్ ప్రమాదాలు అనేవి ఇప్పుడు తాజాగా ఇవన్నీ ఏంటంటే ఈ ప్రదర్శనలు, రథాలు వాటితో అని వేలాడుతున్న తీగలు అవి తగిలి ఇది అయింది అనేది ఒకటి. రెండోది వర్షాకాలంలో ఏంటంటే ఎప్పుడైతే అయిపోతాయో తెలీదు, ఆ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అయితే ఏంటంటే ఈ విద్యుత్ ప్రమాదాల నివారణకి తీసుకోవాల్సిన చర్యలు, అలాగే ఎప్పటికప్పుడు ఇది తనిఖీలు చేస్తా ఎక్కడ ఎలా ఉన్నాయి ఈ వైర్లు కిందకి వేలాడటం, వాటిని తొలగించి సరి చేయాల్సిన బాధ్యత ఉంది. అలాగే ఈ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ ఉంది.
వాళ్ళు ఏంటంటే తనిఖీలు చేయటంతో పాటు వాళ్ళ ఇలాంటి ప్రమాదాలను నివారించడానికి ఏం చర్యలు తీసుకోవాలనేది కూడా వాళ్ళు ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు విచారణ జరిపి సూచనలు చేయటానికి అలాంటి నిర్దేశం చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదే విద్యుత్ చట్టం ప్రకారం. అది ఒకటి. రెండోది, ఈ ఇప్పుడు విద్యుత్ నియంత్రణ కమిషన్లు ఉన్నాయి. వాళ్ళు కూడా డిస్కాములకి ఆదేశాలు ఇస్తున్నారు. ఏది ఈ విద్యుత్ ప్రమాదాలు జరగకుండా సేఫ్టీ మెజర్స్ తీసుకోవటానికి. అలాగే కొంత నిర్దిష్ట మొత్తాలను ఆ చర్యల కోసం ఖర్చు పెట్టుకోవటానికి కూడా డిస్కాములకి అనుమతులు ఇస్తుంది కమిషన్. ఆ తర్వాత ఏదైనా ప్రమాదాలు జరిగితే వాళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలి. అది కూడా కొంచెం లిబరల్ గానే అనుమతిస్తా చేస్తుంది. కానీ ఇది ఏమి చర్యలు తీసుకుంటున్నారు తనిఖీ అంటే ఇప్పుడు రెగ్యులేటరీ కమిషన్కి అంత యంత్రాంగం ఉండదు. వాళ్ళు వెళ్ళి ఇవన్నీ ఇంత వ్యాస్ట్ నెట్వర్క్ స్టేట్ అంతా అవి తనిఖీ చేయటం అంటే అనేది అయ్యేది కాదు. అందువల్ల ఏంటంటే ఈ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ అది కూడా భాగం ఈ విద్యుత్ శాఖలో. దాన్ని మరి పటిష్టంగా చేసి ఎప్పటికప్పుడు తనిఖీలు చేయిస్తా ఇలాంటివి జరగకుండా ఎక్కడికక్కడ ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలండి. అలాగే ఇప్పుడు ఈ ప్రదర్శనలు ఇలాంటివి చేసేటప్పుడు ముఖ్యంగా వర్షాకాలంలో కూడా మనకి ఇప్పుడు బయటకు వెళ్ళొద్దు, ఏది ప్రదర్శనలే కాకుండా మామూలుగా కూడా బయటకు వెళ్ళొద్దని, తర్వాత ఎప్పుడు ఎక్కడ వైర్లు తెగిపడిపోతాయో తెలీదు, డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎవరో చేయగలిగి చెప్పలేరు. అందువల్ల ఏంటంటే వర్షాలు వచ్చినప్పుడు కరెంట్ తీసేయటం, తర్వాత అవన్నీ వీళ్ళన్నీ తనిఖీలు చేసి అవన్నీ రిపేర్లు చేసి తొలగించి ప్రమాదాలు జరగకుండా మళ్ళీ మనకి విద్యుత్ సరఫరాని రెస్టోర్ చేయడానికి చర్యలు తీసుకున్నారు. ఎప్పుడు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈ చెట్లు కొమ్మలు అవన్నీ తగులుతుంటే వాటిని కొట్టేయటం ఇలాంటివన్నీ పీరియాడికల్ గా చేస్తారు. ముఖ్యంగా వర్షాకాలం ప్రారంభం అవుతుందనగా అవన్నీ చేస్తున్నారు. అయితే ఏంటంటే ఇప్పుడు ప్రభుత్వ పరంగా ఈ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ని ఇంకొంచెం, రెండోది ఏంటంటే తగినంత సిబ్బందిని కూడా నియమించాలి. అక్కడ సిబ్బంది కొరత ఉన్నా కూడా ఇవి కొంత ఇబ్బందులు వస్తాయి. అందువల్ల ప్రభుత్వ పరంగా ముఖ్యంగా ఈ వీటి నివారణకు ఏం చర్యలు తీసుకోవాలనేది నిర్దేశించి అవి అమలు చేసేటట్టు, డిస్కాములు అమలు చేసేటట్టు, అలాగే ఈ ఎలక్ట్రికల్ ఇన్స్పెక్టరేట్ కూడా పీరియాడికల్ గా తనిఖీలు చేసి ఇలాంటివి జరిగినప్పుడు విచారణలు జరిపించి వాటి నివారణకు ఏం చర్యలు తీసుకోవాలనేది సిఫారసులు తీసుకుని వాటిని కూడా అమలు చేయించే ప్రయత్నం చేస్తే అవుద్ది.
ఎన్సీఆర్బి రికార్డులు telangana రాష్ట్రంలో రోజుకు కనీసం 2 విద్యుత్ షాక్ సంబంధిత మరణాల్ని నిర్ధారించాయి. 2020, 2022లో telangana రాష్ట్ర వ్యాప్తంగా 2200 మందికి పైగా విద్యుద్ఘాతంకి మరణించారు. 2020లోనే 800 మందికి పైగా విద్యుద్ఘాతం కారణంగా ప్రాణాలు కోల్పోయారు.
ఇప్పుడు కరెంటు తీగలు అనేవి ప్రజల పాలిట ఒక శాపాలుగా మారిపోయినాయి. ప్రజలు ప్లస్ ప్రజలే కాదు, ప్రాణజీవు మన ఏదైతే మూగజీవులు కూడా చనిపోతున్నాయి. అయితే బర్రెలు కావచ్చు, ఎడ్లు కావచ్చు, తర్వాత వ్యవసాయం చేసుకునేటోళ్ళకి చాలా మరి ఇంకా ఇబ్బందికరంగా ఉంది. ఎందుకంటే వ్యవసాయ బావుల దగ్గర ఆ స్తంభాలు ఎప్పుడో వేసి ఉంటారు. ఆ స్తంభాలు వేసినప్పుడు అవి నేలలు వేస్తారు. ఆ నేలలు వేసేటప్పుడు ఏం చేస్తారంటే ఒక గుంత తీసి మాత్రం వేస్తారు. దానికి ఏదైతే ప్రాపర్గా ఏదైతే చర్యలు తీసుకోవాలో చర్యలు తీసుకోవడం కారణంగా ఆ స్తంభాలన్నీ ఒరుగుతాయి. ఎప్పుడైనా ఒక స్తంభం నాటినప్పుడు ఏం చేయాలంటే ఎలక్ట్రిసిటీ వాళ్ళు కావచ్చు, కాంట్రాక్టర్ ఏం చేస్తాడు, తన పని తొందరగా అయిపోవాలనే కథ ఒక ఇంట్రెస్ట్ తోటి ఏం చేస్తాడు, దన్న దన్న స్తంభాలు వేసుకుని పోతాడు. ఒక మిషన్ తీసుకొస్తాడు, ఆ మిషన్ తోటి రంధ్రం చేస్తాడు. తర్వాత రంధ్రం చేసి దాంట్లో స్తంభం దింపుతాడు, తర్వాత మట్టి పూడుస్తాడు. కానీ అట్లాగా మట్టి పూడ్చి వెళ్ళిపోతాడు. ఇక వెళ్ళిపోయి వైర్ గుంజుతాడు. వైర్ గుంజిన తర్వాత ఒక 4 రోజుల తర్వాత వర్షం పడడంతో ఆ వర్షాకాలంలో దాని పనితనం తెలుస్తుంది మనకు. ఎవరైతే కాంట్రాక్టర్ చేసిండో ఆ పనితనం ఎంత నాసిరకంగా చేసిండో మనకు అప్పుడు అర్థమవుతుంది. అప్పుడు ఏం చేస్తాం, పని అయిపోవాలని ఒక ఉద్దేశం మనకు ఉంటుంది తప్ప వీడు ఎట్లా చేస్తుండు పని అని చెప్పేసి పర్యవేక్షణ తీసుకునేటువంటి నాదుడు కరువైపోయింది. కాంట్రాక్టర్ అప్పచెప్పినా ఆ కాంట్రాక్టర్ చూసుకుంటాడులే అని ఒక ధోరణి ఉంది. ఈ యొక్క ఎవరైతే అధికారులు ఉన్నారో ఏఈ గారు కావచ్చు, ఆ పైన లైన్ మ్యాన్ కావచ్చు, తర్వాత ఆ పైన ఏడీ గారు కావచ్చు. ఏఈ గారు ఏం చేస్తాడు, లైన్ మ్యాన్ చెప్తాడు. లైన్ మ్యాన్ ఏం చేస్తాడు, కింద ఆయన కింద హెల్పర్కి చెప్తాడు. ఈ హెల్పర్ చూడడు, లైన్ మ్యాన్ చూడడు, ఏఈ చూడడు, ఏడీ గారు చూడడు, డి గారు చూడరు. లాస్ట్ బిల్లు మాత్రం ఆయనకు కాంట్రాక్టర్ బిల్లు చెల్లిస్తారు. అంటే ఇక్కడ కింది నుంచే లోపంగా ఉంది, లోపయిష్టంగా ఉంది. ఆ స్తంభం వేసేటప్పుడే ఎవరైతే స్తంభం వేస్తున్నారో ఆ స్తంభం వేసేటప్పుడే నాటేటప్పుడే దాన్ని ప్రాపర్గా నాటుతున్నారా లేదా చెక్ చేయాల్సిన బాధ్యత ఈ అధికారుల పైన ఉంది. అధికారులు ఏం పట్టించుకోరు. వాళ్ళకు వచ్చేటువంటి ఏదైతే కమిషన్లు ఉన్నాయో ఆ కమిషన్ల మీద ఉన్న శ్రద్ధ ఈ యొక్క ప్రజల ప్రాణాలను కాపాడలో కానీ, వర్క్ చేసేటప్పుడు ఆ పనిని పర్యవేక్షణ చేయడంలో కానీ పూర్తిగా ఘోరంగా వైఫల్యం చెందిరు ఎలక్ట్రిసిటీ అధికారులు. ఇలా జీతాలు మస్తు కూడా వాళ్ళకు. తర్వాత ప్లస్ ఇంకొకటి అయినప్పటికీ కూడా వాళ్ళు ఇంకా ఈ యొక్క ఎవరైతే కాంట్రాక్టులు ఇచ్చేటువంటి దానికే ఆశపడి పనిచేస్తూ ఉంటారు. ఇంకొకటి వైర్లన్నీ కూడా కిందికి ఆనుతుంటాయి. ఆ కిందికి ఆనకుండా వైర్లు ఏం చేయాలంటే వాటి మధ్యలో స్పేసెస్ పెట్టాలి.
అవును.
ఆ స్పేసెస్ వాడరు.
అవును.
వైర్కి మధ్యలో వైర్కి మధ్యలో ఒకటి తీగ ఉంటది, ఆ కడ్డి అటువంటి స్పేసెస్ పెట్టామనుకో ఆ తీగలు కిందికి జారకుండా ఉంటాయి, అట్నే ఉంటాయి.
అవును. అవును.
జారినప్పటికి కూడా మొత్తం జారుతాయి. కానీ ఇక్కడ ఏమైందంటే ఒక తీగ కిందికి ఉంటది, ఒక తీగ పైకి ఉంటది. అట్లా ఇంకొకటి లూజు వైర్లు గుంజుకొని పోతాడు ఆ కాంట్రాక్టర్. ఆయన గుంజినప్పుడేమో టైట్ గానే ఉంటది, తర్వాత రాను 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 సాగి కిందికి పోతుంది. ఇంకొకటి ఎవరైతే కొత్తగా నూతన ఇల్లు కట్టుకుంటారో వాళ్ళు ఏం చేస్తారు, నా ఇంటికి తీగలు అనొద్దు, తర్వాత నా ఇల్లు బాగుండాలన్న ఉద్దేశంతో మధ్యలో పైపులు వేస్తుంటారు. ఆ పైపులు వేసేటప్పుడు ఏమైందంటే ఆ పైపులో మొత్తం వాటర్ కూడా దిగి కిందికి వస్తుంటది.
పైప్లో ఏదైతే మన మన ప్లాస్టిక్ పైపులు వేస్తారు, ఆ కోసి పైప్ వేస్తారు. ఆ కోసి పైప్ వేసేటప్పుడు ఏమైందంటే దాని నిండా వాటర్ ఏర్పడుతుంది. ఆ వాటర్ ఏర్పడి 4 ఒక్కసారి కిందికి అయితే అంటే ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి. అంటే నేనేమంటే పని చేసేటప్పుడే దాన్ని పర్ఫెక్ట్గా పని చేయించినట్లయితే ఈ యొక్క ప్రమాదాల నుండి రక్షించవచ్చు. తర్వాత దాంట్లో స్తంభం వేసేటప్పుడు కాంక్రీట్ వేయాలి, తర్వాత అవన్నీ నామ్స్లో ఉంటాయి. కానీ ఏ ఒక్క కాంట్రాక్టర్ కూడా దాన్ని పాటించిన పాపనైతే పోరు సార్.
టీజీఎస్పీడీసీఎల్ హైటెన్షన్ కేబుళ్లను తొలగించినట్టు చెప్పినప్పటికీ తక్కువ టెన్షన్ ఎల్టీ వైర్లు ఇప్పటికీ నివాస వీధుల వెంట ప్రమాదకరంగా వేలాడుతూ ప్రజల్ని నిరంతరం ప్రమాదంలో పడేస్తున్నాయి. మేము అన్ని ప్రధాన కారిడార్లలో వేలాడుతున్న వైర్లను తొలగించాము. అయితే కాలనీలలో స్థానిక కేబుల్ ఇంటర్నెట్ నిర్వాహకులు స్థానికుల వ్యతిరేకత కారణంగా వాటిని తొలగించడానికి మేము ఇబ్బంది పడుతున్నామంటారు ఈ ఎలక్ట్రిసిటీ సిబ్బంది. వాస్తవానికి మా విద్యుత్ స్తంభాలను అన్ని రకాల కేబుల్ కోసం ఉపయోగిస్తున్నారు. ఇది మా ఎల్టీ లైన్ల భద్రతకు హాని కలిగిస్తుందని టీజీ ఎస్పీడీసీఎల్ అధికారి ఫెడరల్తో చెప్పారు. రామంతపూర్ ప్రమాదానికి కారణం ఏమిటంటే రెండు భవనాల మధ్య ఉన్న ఉపయోగించని కేబుల్ 11 kV over head లైన్పై పడటంతో ఈ ప్రమాదం సంభవించింది. భవనాల మధ్య ప్రైవేట్ కేబుల్ సరిగా కనెక్ట్ కాకపోవడం వల్లే ఆ ప్రమాదం జరిగినట్లు గుర్తించారు. విద్యుత్ స్తంభాలపై ప్రాణాంతకంగా మారిన కేబుల్ వైర్లను వెంటనే తొలగించాలని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అధికారులను ఆదేశించారు. కేబుళ్లను తొలగించాలని ఆపరేటర్లను హెచ్చరించినా వారు స్పందించకపోవడంతో ప్రజల ప్రాణానికి ముప్పు ఏర్పడిందని ఆయన తెలిపారు. అనుమతులు లేకుండానే తీసుకున్న కనెక్షన్లను వెంటనే తొలగించాలని డిప్యూటీ సీఎం ఆదేశించారు. హైదరాబాద్లో అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్ పనులను వేగవంతం చేయాలని భట్టి సూచించారు.
అండర్ గ్రౌండ్ కేబుల్స్ వేయొచ్చు, కానీ అది విపరీతమైన ఖర్చు అవుద్ది. అదంతా మళ్ళీ వినియోగదారులను నెత్తినే పడద్దు భారం. రెండోది, ఇప్పుడు ఆల్రెడీ ఒక ఎస్టాబ్లిష్డ్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు అండర్ గ్రౌండ్ వేయాలంటే రోడ్లన్నీ తవ్వేయాలి, విపరీతంగా తవ్వాలి, ఖర్చు కూడా భరించలేనంత ఉంటుంది. ఇప్పుడు ఒక సిటీలో చేయాలన్నా లేకపోతే స్టేట్ అంతా చేయాలంటే అది అయ్యే పని కాదు. ఆ ఖర్చు రీత్యా అంత ఖర్చు చేయటం కూడా చాలా కష్టం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనకి సిటీలో కూడా ఎక్కడ కొద్ది ఏరియాలో ఏమైనా చేశారేమో తప్ప, ఎందుకంటే ఆల్రెడీ మనకు ఉన్న సిస్టమ్ లైన్లు స్తంభాలు అన్నీ వేసేసారు, ట్రాన్స్ఫార్మర్లు అన్నీ ఉన్నాయి. ఇప్పుడు వాటి ప్లేస్లో మొత్తం ఇదంతా తవ్వేసి ఈ భూగర్భంగా కేబుల్స్ వేయాలంటే అది అంత అది బాగానే ఉంటుంది కానీ చేయగలిగితే, కానీ అంత ఖర్చు భరించగలిగే పరిస్థితి కాదు. ఒకవేళ వాళ్ళు చేసినా మనకి విద్యుత్ ఛార్జీల భారం విపరీతంగా పెరుగుతుంది.